సిటీ ఆఫ్ డెస్టినీగా పేరొందినటువంటి వైజాగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నాకు చిన్నతనం నుంచి ఈ నగరంతో ఎంతో అనుబంధం ఉంది. మా సిస్టర్స్ ఇద్దరు అక్కడే ఉండటం వల్ల, దట్టు వైజాగ్ బీచ్కి అతి సమీపంలో ఉండటం వల్ల నాకు ఆ నగరానికి ఒక అనుబంధం ఉంది. ఎప్పుడు వెళ్ళినా కూడా నేను వైజాగ్ బీచ్ చూడకుండా అయితే మాత్రం మళ్ళీ తిరిగి రానండి. అంత గొప్ప అనుభూతి కలుగుతుంది. వైజాగ్లో ఉండటం అంటే గొప్ప వరం అండి నిజంగా. అక్కడ ఎన్నో రకాలైనటువంటి సంస్కృతులు, ఎన్నో రకాలైనటువంటి మనుషులు భలే ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. వైజాగ్ బీచ్ చూస్తూ ఉంటేనే మనకి మంచి అనుభూతి కలుగుతుంది. ఉచితంగా భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం అండి వైజాగ్ వాసులకి ఈ సముద్రం. ఏ రూపాయి ఖర్చు లేకోకుండా అద్భుతమైనటువంటి అనుభూతి కలిగేటువంటి అవకాశం వైజాగ్ వాసులకే ఉంది. అందుకనే వైజాగ్ బీచ్ని చూస్తే కనుక ప్రతిసారి కొత్తగానే కనబడుతుందండి. ఒకసారి వెళ్ళినప్పుడు ఒకలా కనబడితే మరోసారి ఇంకోలా కనబడుతూ ఉంటుంది. అక్కడ సముద్రపు అలలను చూస్తూ ఉంటే మన సమయం ఇట్టే గడిచిపోతుందండి. మన కష్టం ఉన్నా, ఒత్తిడి ఉన్నా, ఎన్ని బాధలున్నా కూడా జస్ట్ వెళ్తే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ ఒక వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి ఒక యువకుడు ఈ రకంగా స్టాట్యూలా నిలబడి నన్ను అబ్బురపరిచాడు. భలే ఆనందంగా అనిపించింది. నిమిషం మనం ఒక ముప్పై సెకండ్లు కదలకుండా ఉండలేమండి. అలాంటిది దాదాపుగా ఆరేడు గంటలు ఈ మనిషి ఇలాగే ఉన్నాడండి. అసలు కదలట్లేదు, మెదలట్లేదు. ఏంటా అని చెప్పేసి నేను అలా తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత నేను అతనితో మాట్లాడాను. ఏంటి కథ కమ్మవిష్ అంటే చెప్పుకొచ్చాడు. దాదాపుగా ఒక ఐదు ఆరు వందల రూపాయలు సంపాదించారట. కోటి కోసం కోటి విద్యలు అంటారు కదండి, అదే నాకు అనిపించింది ఈ యువకుడిని చూస్తే. నాకు తోచినంత సహాయం చేసి అతని వివరాలు అన్నీ అడిగితే నా మనసు కరిగిపోయిందండి. ఆ వివరాలు మరోసారి చర్చిద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, మామూలుగా ఎక్సర్సైజ్ అనేది పార్ట్ ఆఫ్ లైఫ్ అని మనం చాలాసార్లు సందర్భాల్లో చెప్పుకున్నాము. నేను భీమవరంలో ఉన్నప్పుడు సైక్లింగ్ చేస్తాను, షటిల్ ఆడతాను, జిమ్కి వెళ్తాను, అవన్నీ మీకు తెలిసిందే కదా. సో ముఖ్యంగా ఏంటంటే మా సిస్టర్స్ వైజాగ్లో ఉంటారు కాబట్టి నేను రెగ్యులర్గా ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటాను అనమాట. సో వైజాగ్ అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అండి.
ఇక్కడ మార్నింగ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఈజీగా, అంటే సముద్రానికి చాలా దగ్గరగా ఉండటం మా అక్క వాళ్ళ ఇల్లు, మేము ఇక్కడ వాకింగ్కి ఎక్సర్సైజులకి వస్తూ ఉంటాం. అందులో పాటలో భాగంగా ఇక్కడికి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. వార్మప్ చేసాము, ఎక్సర్సైజ్ చేసుకున్నాము. ఈ ఎన్విరాన్మెంటు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు నేను కొత్తగా వైజాగ్ గురించి చెప్పనక్కర్లేదు, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, ఈ పక్కన ఇదంతా కూడా పార్క్, అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే వాకర్స్ ఇక్కడ జావా అమ్ముతూ ఉంటారు మళ్ళీ, ఎస్పెషల్లీ అది హెల్త్ హెల్దీ ఫుడ్, ఇక్కడ వర్కౌట్స్ ఇవన్నీ కూడా. సో వెళ్దాం అండి. బీచ్లో నడిచే వాళ్ళకి చిన్న విన్నపం అండి. నాకు చిన్న ఇన్సిడెంట్ జరిగింది నిన్న. నిన్న జస్ట్ ఇలాగా వాక్ చేసి ఎక్సర్సైజ్లు అయిపోయిన తర్వాత వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇద్దరు కుర్రోళ్ళు చాలా ఫాస్ట్గా బైక్ మీద వచ్చారండి. వెనకాల ఒకడు కూర్చున్నాడు. కూర్చున్నవాడు నా ఫోన్ ఇట్లా కొట్టాడు అనమాట అండి. అది గాల్లో అలా ఎగిరితే నేను వెంటనే పట్టుకున్నాను. అయినప్పటికీ కింద పడింది, లైట్గా లిటిల్ బిట్ డ్యామేజ్ అయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇన్సిడెంటు చాలామంది అక్క చెల్లెమ్మలు, మహిళలు, వయసులో పెద్దవాళ్ళు వీళ్ళంతా కూడా బీచ్లో తిరుగుతున్నారండి. చాలా జరుగుతున్న హ్యాపెనింగ్స్. మెడలో చైన్ లాగుతాడు, మంగళసూత్రం లాగుతాడు, మే నెక్ కట్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏదో సెంటిమెంట్ అని చెప్పి మంగళసూత్రాలు లేకపోతే విలువైనటువంటి బంగారు వస్తువులు మాత్రం వేసుకురావద్దండి. ఎందుకంటే ఏదైనా జరిగితే మీకు చాలా దొరుకుతున్నాయి కదండి, ఆర్టిఫిషియల్గా వన్ గ్రామ్ గోల్డ్ ఇవన్నీ దొరుకుతున్నాయి. సో మీరు సెంటిమెంట్ పేరుతో అవి వేసుకొచ్చి ప్రాణాల మీదకు తీసుకోవచ్చు. దయచేసి మీరు ఆర్టిఫిషియల్ వన్ గ్రామ్ గోల్డ్ ఏదో వేసుకుని రండి. ఆభరణాలు లేకపోతే బెటరు, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు వ్యాయామం చేసుకుని ఇంటికి వెళ్ళండి. ఎందుకంటే ఇవి ఎవరు కూడా పోలీసు ఎంత పెట్రోలింగ్ చేసినా కూడా ఇవి జర ఆపడం ఎవరి తరం కాదండి. చాలా నేను చెప్తే మా సిస్టర్ వాళ్ళకి చెప్తే, అరే బాబా చాలా జరుగుతున్నాయి, దీన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు పోలీసులు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల దృష్ట్యా అంతకంటే కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది మంచిది. కాబట్టి గోల్డ్ని ప్రిఫర్ చేయకండి, ప్రికాషనరీ మెజర్గా వెళ్ళండి. సంగతి చక్కటి వినుల విందైనటువంటి సంగీతాన్ని పెట్టుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ కోట్ల విలువైన దేహానికి మీరు అవయవాలకి ఇచ్చేటువంటి గొప్ప వరం వైజాగ్ వాసులకి, ఇంతకంటే ఏం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, టేక్ కేర్. మనం ఆరోగ్యంతో ఆటలు ఆడుకోవద్దండి. మీరు ఎస్పెషల్లీ రోజు ఇరవై నాలుగు గంటల్లో మీరు కేటాయించే గంట ఆరోగ్యం కోసం కాబట్టి దానికే ఫోకస్ ఇవ్వాలి, దానికే ప్రయారిటీ ఇవ్వాలి. చక్కనటువంటి దుస్తులు, సరైన నడవడానికి సరిపడేటటువంటి షూస్. నేను ఇవాళ షూ మర్చిపోయానండి, అందుకనే బేడ్ దాంతో చేస్తున్నాను. అయినా పర్వాలేదు, మనం చేసామా లేదా, బుల్లెట్ దిగిందా లేదా అనేది పాయింట్ అండి. కాబట్టి మీరు దేని మీద ఇస్తే వస్తున్నారో ఆ వ్యాయామం మీద ఫోకస్ చేయండి. మీరు వ్యాయామం కోసం వచ్చి గాయాలయ్యి ప్రాణాంతకం అయితే అది ఇబ్బంది కదా. కాబట్టి సెంటిమెంట్లు అన్నీ పక్కన పెట్టి మీకు ఏది కంఫర్ట్ ఉంటే అదే పెట్టండి. విలువైన ఆభరణాలు అయితే తీసుకోవద్దు. సెల్ ఫోన్ కూడా నైంటీ పర్సెంట్ అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా అందరూ. ఇప్పుడు యాపిల్ ఫోన్ ఉందనుకోండి, వన్ ల్యాక్ అబవ్ ఉంటుంది. కాబట్టి చిన్న ఫోన్ ఏదన్నా తెచ్చుకోండి, స్టాండ్ బైగా ఉన్నటువంటి ఫోను డైవర్షన్ కాల్ పెట్టుకోవచ్చు, లేదా ఇంపార్టెంట్ అయితే అది పెట్టుకోవచ్చు. వెయ్యి రూపాయలు ఉంటుందండి అంతే. కాబట్టి మనం ప్రికాషన్స్ తీసుకుని చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం ఏది పెళ్ళికి పేరంటానికి వెళ్ళట్లేదు, ఆభరణాలు అన్నీ దిగేసుకుని వెళ్తానికి. కాబట్టి మనం దేని మీద వెళ్తున్నామో దాని మీద ఫోకస్ చేసుకుని ఆ వ్యాయామాన్ని కరెక్ట్గా చేసుకుని మళ్ళీ సురక్షితంగా ఇంటికి వచ్చేస్తే అది కదండి సేఫ్. అయితే విలువైనటువంటి ఆభరణాలు వేసుకుని ఏదో మనం నడుచుకుంటూ ఎవడన్నా లాగేస్తాడేమో, ఎవడన్నా పట్టుకెళ్ళిపోతాడేమో అని మన ఆందోళన భయంతో నడిచేటువంటిది నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి. పాజిటివ్ ఎనర్జీ పోయి మనం దేనికైతే వస్తున్నామో అది మానేసి దీని మీద అవుతుంది. ఏదో చూడండి, మన గుడికి వెళ్తే చిత్తం చెప్పుల మీద భక్తి శివుడి మీద అంటే నడవదు కదా. అలాంటిదే ఇది కూడా. మీరు ఏదైతే వ్యాయామం మీద ఉన్నదో దాని మీద ఫోకస్ చేయాలి. మీ ఆభరణాలు లాగేస్తున్నారా, మీ సెల్ ఫోన్ ఎత్తుకెళ్ళిపోతాడన్న ఆందోళనతో పొద్దున్నే నెగిటివ్ ఎనర్జీని మూటగట్టుకుని ఆ ఒత్తిడి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుందండి. మీరు ఏదైతే దానికి వచ్చారో అది రాకోకుండా నెగిటివ్ వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఇలాంటి వాటిని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటాం ద్వారా హ్యాపీగా ఉండొచ్చు. Be positive, be happy.